ఈ రోజుని ఏ ఇంట్లో చూసినా అప్పులై నాశనం అవడానికి కారణం చెప్పనా? పుష్పావతి ఫంక్షన్ కావచ్చు, పిల్ల పుడితే కావచ్చు, పిల్లవాడు పుడితే కావచ్చు, శ్రీమంతం కావచ్చు, మరొక గాడిది గుడ్డు మాంసం కావచ్చు, ఏదొచ్చినా లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వచ్చిన బంధువులందరికీ ఏదో ఒక వస్తువు ఇవ్వాలి ప్రెస్టేజీ కోసం. ఇది దురాచారం. ఇది ఇది అప్పులై నాశనమయ్యే ఒక ఆచారం. ఎవడ కనిపెట్టాడో దీన్ని పనికి మాలినోడు నాకు తెలియదు కానండి, వంద మంది కలిసి వంద వంద వందలు ఒకనికి ఇస్తే వాడు చే పైకొస్తాడు. వంద రూపాయలు ఇవ్వడం పెద్ద భారం కాదు. వంద మందికి వంద వందలు ఇవ్వడం చాలా కష్టం. నువ్వేమైనా శ్రీమంతుడువా? ఎచ్చులకి అప్పులు తెచ్చి ఎచ్చులకి అప్పులు తెచ్చి మేము పెద్ద గిన్నె ఇవ్వకపోతే బాగోదు, అది ఇవ్వాలి. ఎవడో బలిసినోడిస్తాడు. నువ్వు ఏ పాటి వాడు అని పులిని చూసి నక్కోత పెట్టుకోవడం మీకు అర్థమవుతుందా? నేను నిన్ననే నా భార్య నేను మాట్లాడుకున్నాం. నేను ఎవరికైనా మా పిల్లలకి పెళ్లి చేసి నాకు పిల్లలు పుట్టిన గిన్నె కాదు కదా, స్టీల్ గ్లాసు కూడా ఇవ్వను. ఎందుకు ఇవ్వాలి? వచ్చినోడు ఇచ్చెళ్ళాలి. ఏంటి సుబ్బారావు గారు, ఏది మంచిది? అరే వెయ్యి మంది వస్తే వెయ్యి మందికి ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలండి? ప్లాట్లు అమ్ముకొని ఇవ్వాలి. ఆడు అప్పులై సొంత ఇల్లు అమ్ముకోవాలి. ఏంటి దురాచారం? ఎవడు కనిపెట్టాడు దీన్ని? ఇది పాడైనటువంటి అలవాటు. మీరు ఏమంటారు? ఎంతమంది ఎచ్చులకి ఇస్తారు? మీరు నాతో ఏకీభవిస్తారన్నా? ఇది దురాచారం, ఇక నుండి చెయ్యం మేము. ఎవడైనా వస్తే వస్తాడు, పోతే పోతాడు. ఏంటి అప్పులు తెచ్చి రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు అప్పులు తెచ్చి వాళ్ళకి మనం తలా ఒకటి ఇస్తే బాగుంటుంది? అది కొంపలు ఆరిపోవా? అందరు కలిసి ఒక తొక్కు తొక్కినట్టు ఉంటుందండి. అందరు కలిసి తలా ఒక కాలేస్తే జీవితంలో పది సంవత్సరాలు కోలుకోలేడు. ఏమంటారు? ఓకే, ఇక చెయ్యమన్నటువంటి వారు చేతులు ఎత్తుతారా? అయ్యో బాబోయ్, చాలామంది ఎత్తట్లేదు. బిడ్డ, అప్పులు పాలవ్వాలంటే ఆ దురాచారం చెయ్యి. అప్పులు పాలవ్వాలంటే ఆ దురాచారం చెయ్యి. పద్ధతి కలిగి గుట్టు కలిగి బ్రతకాలనుకుంటే ఒక పని చెయ్యి. ఒక ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉన్నాడా, వెళ్ళి ఒక వంద రూపాయలు అతనికి ఇచ్చేయి, ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చిరండి. అర్థమవుతుందా? ఒక అరటిపళ్ళు ఇచ్చేయండి. పెళ్ళికి వెళ్ళావా, ఏదైనా వారికి ఒక పది రూపాయలు ఇచ్చి ఒక వంద రూపాయలు చదివించి రండి. ఒక పిల్ల ఫంక్షన్కి వెళ్ళావా, పుట్టినరోజుకి వెళ్ళావా, ఇచ్చిరండి. ఇవ్వడం నేర్చుకోండి, తీసుకొచ్చుకోవద్దు. దినానికి వెళ్తారా? దినానికి వెళ్తారా? అక్కడ వాళ్ళు అన్నం తినరు, వాళ్ళ వాళ్ళు పెట్టిన పలహారం తినరు, వాళ్ళ గిన్నె తెచ్చుకుంటారు ఇల్లు. ఏనండి, ఈయన ఇవ్వడానికి ఐశ్వర్యవంతుడు. ఎవరో? యేసయ్య శ్రీమంతుడు.